హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome back to Ma Inti ruchulu. ఇవాళ మన కిచెన్లో చాలా ఈజీగా క్విక్గా పల్లీ చాట్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఒక కప్పు వరకు వేరుశెనగ గుళ్ళు తీసుకుని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న వాటిని టూ టైమ్స్ వరకు వాష్ చేసుకుని కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసుకున్నాక ఒక కప్పు వరకు వాటర్ వేసుకుని విజిల్ పెట్టేసుకుని ఫోర్ ఫైవ్ విజిల్స్ వరకు రానివ్వాలి. అప్పుడే పల్లీలు అనేవి చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతాయి కాబట్టి. ఇప్పుడు మనం కుక్కర్ని ఒకసారి విజిల్ తీసి చూసుకుందాం. పల్లీలు అనేవి చాలా పర్ఫెక్ట్గా ఉడికాయి కాబట్టి వీటిని డ్రై చేసేసుకుని కప్పులో వేసేసుకుందాం. చాలా బాగా ఉడికే పల్లీలు. ఇందులోకి ఒక కప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయలు, హాఫ్ కప్పు టమాటా వేసుకోవచ్చు. కావాలంటే ఎక్కువ తక్కువ చూసుకుని వేసుకోవచ్చు. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని వీటిని పక్కన పెట్టేసుకుని ఒక బౌల్లో ఒక చెక్క వరకు నిమ్మకాయ పిండుకుని అందులో హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా కలిపేసి చాట్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల కారం అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి పల్లీల్ని ఉల్లిపాయ ముక్కలు అన్నీ కలిసేలా ఒకసారి కలిపేసుకుందాం. చలికాలంలో అయినా వర్షాకాలంలో అయినా చాలా కారం కారంగా పుల్ల పుల్లగా చట్పడగా తినాలనుకుంటే క్విక్గా చేసుకునే రెసిపీ ఇది. ఈజియెస్ట్ రెసిపీ అండి ఇది. ఇప్పుడు రెడీ అయిపోయింది కదా, మనం ప్లేట్లో తీసి సర్వ్ చేసుకుందాం. ఇది చేసే వాళ్ళకి కూడా పెద్దగా పని ఉండదు, ఈజీగా చేసి పెట్టేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు ఎవరైనా తినచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే కడుపు కూడా నిండిపో నిండిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండి ఈజియెస్ట్ పల్లీ చాట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని కొత్తిమీర వేసి గా గార్నిష్ చేసుకుందాం. మనకి ఎప్పుడు పల్లీలు ఇంట్లో ఉంటాయి కాబట్టి, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి కాబట్టి ఇలాంటి ఈజియెస్ట్ రెసిపీని ఎప్పుడు కావాలితే అప్పుడు చేసుకుని చే తినచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు Ma Inti ruchulu. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ టు Ma Inti ruchulu.